డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని సందర్భంగా ప్రతి పార్లమెంటు పరిధిలో ఎన్డీఏ పిలుపు మేరకు ఐక్యత ర్యాలీ చేపట్టాలనే ఆదేశాల మేరకు నవంబర్ పన్నెండవ తేదీన అమలాపురం ఎస్కేబీఆర్ కాలేజీ వద్ద నుండి హై స్కూల్ సెంటర్ మీదుగా గడియార స్తంభం వరకు జరిగే ఐక్యత ర్యాలీని విజయవంతం చేయాలని అమలాపురం ఎంపీ గండి హరీష్ మాధుర్ బాలయోగి పిలుపునిచ్చారు. ఈ మేరకు అమలాపురం ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాత్రలో ముఖ్యంగా యువత, మహిళ పాల్గొవాలని, దేశ ఐక్యత కోసం చేసిన సేవలకు మనం ఇచ్చే గౌరవం అన్నారు. ఈ కార్యక్రమంలో నల్లా పవన్ కుమార్, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం under the Ministry of Sports and Youth Youth and Sports ఆధ్వర్యంలోని మనము Sardar at the rate one fifty unity march అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కేంద్రం స్థాయిలోని ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ యూనిటీ మార్చ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మన పార్లమెంట్లోని మన జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మనము పన్నెండో తారీఖున మనం పన్నెండో తారీఖున నవంబర్న మనము పొద్దున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కూడా మన ఎస్కే ఎస్కేబిఆర్ కాలేజ్ వద్ద అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ గడియార స్తంభం వరకు పాదయాత్ర చేసుకుంటూ ఈ ఈ పాదయాత్రలోని మొత్తం యువత అందరినీ కూడా భాగస్వాములు, యువతే కాదు మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని అందరూ కలిపి కలిసికట్టుగా కలిపి రమ్మని కూడా ప్రధానంగా అందరినీ కోరుకుంటూ, ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఈ రోజు మనం ఒకటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారిని మన అందరం కూడా ఒకసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనలోని మనం ముందుకు అడుగులు వేస్తాం. Viksit Bharat twenty forty seven, Atmanirbhar Bharat. ఎందుకంటే ఈ రోజున మన రా మన మన దేశాన్ని ఏ విధంగా మనం నిలబెడుతున్నాం మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇతర దేశాలు మనపైన అనేక విధాలుగా మనపైన ఒత్తిడి తీసుకొచ్చినా ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము కాలు మనం నిలబడాలని ఒక ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ చూడాలి ఏ విధంగా మీరు ఈ గత సంవత్సరంలోనే మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఆ ఇతర దేశాలు మన పైన ఒత్తిడి తీసుకురావడం, అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అది ఘాటుగా మనం వారి ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఈరోజు మీరు చూడాలి, ఆనాడు మనం నూట యాభై సంవత్సరాలుగా మన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఆయన ఇండిపెండెన్స్ తర్వాత మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అలాగే హోమ్ మినిస్టర్ బాధ్యతలు ఆయన సేకరిస్తూ ఆనాడు అనేక రాష్ట్రాలు అన్ని డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్లు అన్ని వేరు వేరు ఉన్నా సరే అందరినీ కూడా ఒక్క తీరు మీదకి తీసుకొస్తూ ఆయన్ని అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఆయన అనేక కార్యాచరణలు తీసుకొచ్చారు. దానివల్ల ఆయన్ని ఈరోజు కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేది అందరూ కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఆ యూనిటీని మనం అందరూ కూడా మరొక్కసారి మన అందరూ యువతలోని కూడా ప్రత్యేకంగా గుర్తు తీసుకురావాలి. ఈరోజు వాళ్ళు ఆయన చేసిన సేవలు ఈరోజు మన ఈ కాలం యువ యువతకి కూడా మనం ఇది ఇవన్నీ ఒక్కసారి మరొక్కసారి వారికి ఒక ఆలోచనలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర అనేది నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మన రాష్ట్రంలోని కూడా అన్ని పార్లమెంట్ అన్ని పార్లమెంట్లు అంటే కూడా కేంద్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లో కూడా యూనిటీ మార్చ్ చేస్తున్నాం. అదేవిధంగా ముప్పై నవంబర్ ఆఖరి రోజున మనం ఒక భారీ స్థాయిలోని నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర మనం అక్కడ గుజరాత్లోని నిర్వహించడం నిర్వహించడం పోతున్నాం. ఇవన్నీ కూడా మన ఆలోచనలు ఏంటంటే మనం అందరూ కూడా ఒక ఆలోచన మీదకి మనం రావాలని, మనందరం కూడా కలిసికట్టుగా మనందరి పైన మన పొలిటికల్గా ఇతర పార్టీలు ఉన్నా సరే, మన వాళ్ళు మన పైన అనేక విషయాలు మన పైన మాట్లాడినా సరే, ఇలాంటి సమయం ఇతర దేశాలు మన పైన ఒత్తిడి వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకు అడుగులు వేయాలి. ఎందుకంటే మన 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 దేశాన్ని వికసిత్ భారత్గా తయారు చేసే ఆలోచనలోని మన ప్రధానమంత్రి గారు అడుగులు వేస్తారు. దానికి అందరూ కలిసికట్టుగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటూ రేపు రాబోయే రేపు జరగబోయే పాదయాత్రలోని అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక్కసారి అందరూ కూడా కలిసి వస్తారని కూడా పన్నెండవ తారీఖు పాదయాత్రకి కోరుకుంటూ సెలవు.